రేపు రామకృష్ణారెడ్డి, బ్రహ్మారెడ్డి ఎవరిని గెలిపించుకుంటున్నావు, ఎందుకు?
రామకృష్ణారెడ్డిని.
ఎందుకని?
రామకృష్ణారెడ్డి పాలన బాగుంది కాబట్టి.
జగన్కి చంద్రబాబుకి తేడా ఏంది?
జగన్కి చంద్రబాబుకున్న తేడా చాలా తేడా ఉంది. జగనన్న చేసే పనులు చాలా బాగున్నాయి. జగనన్న ప్రభుత్వం బాగుంది.
ఎందుకని జ చంద్రబాబు కూడా ఒక అవకాశం ఇవ్వచ్చు కదా?
చంద్రబాబుకి ఇచ్చే అవకాశం లేదు, మాట్లాడే పని లేదు.
ఆ, ఏ ఉమ్.
మంచి పాలన మాకు ఇప్పుడు మంచి పాలన జరుగుతుంది.
ఏ ఏమేమి వస్తున్నాయి మీ కుటుంబంలో?
మాకు చేయూత వస్తుంది, రైతు భరోసా వస్తుంది, అమ్మఒడి వస్తుంది, సున్నా వడ్డీ వస్తుంది. మరి మాకు కొట్ల కింద మరి స్కీములు ఇస్తుండ్రు.
ఎవరికి
జగన్కండి,
ఓటు?
జగన్కి.
ఎందుకు?
ఎందుకంటే నాకు మేలు చేసి ఏమో అని ఇస్తాడు, మా ఇళ్ళకి వచ్చేస్తాడు, మా చాలు.
ఏం చేసిండు? ఆ. ఏ ఒకసారి చంద్రబాబుకి వేయచ్చుగా.
నువ్వు వెయ్యి, మేము వెయ్యం,
అయ్యో. ఉమ్.
మేము పని చేస్తాం చేస్తాం.
ఓకే ఓకే.
జగన్కే జగన్కి. వెయ్యి.
రేపు రామకృష్ణారెడ్డి, బ్రహ్మారెడ్డి ఎవరిని గెలిపించుకుంటున్నావు, ఎందుకు?
రామకృష్ణారెడ్డిని.
ఎందుకని?
రామకృష్ణారెడ్డి పాలన బాగుంది కాబట్టి.
జగన్కి చంద్రబాబుకి తేడా ఏంది?
జగన్కి చంద్రబాబుకున్న తేడా చాలా తేడా ఉంది. జగనన్న చేసే పనులు చాలా బాగున్నాయి. జగనన్న ప్రభుత్వం బాగుంది.
ఎందుకని జ చంద్రబాబు కూడా ఒక అవకాశం ఇవ్వచ్చు కదా?
చంద్రబాబుకి ఇచ్చే అవకాశం లేదు, మాట్లాడే పని లేదు.
ఆ. ఏ ఉమ్.
మంచి పాలన మాకు ఇప్పుడు మంచి పాలన జరుగుతుంది.
ఏ ఏమేమి వస్తున్నాయి మీ కుటుంబంలో?
మాకు చేయూత వస్తుంది, రైతు భరోసా వస్తుంది, అమ్మఒడి వస్తుంది, సున్నా వడ్డీ వస్తుంది. మరి మాకు కొట్ల కింద మరి స్కీములు ఇస్తుండ్రు.
జగనన్న ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది.
ఎందుకని? ఏమిస్తాడు?
పిల్లలకి, పేదవాళ్ళకి ఫీజు కట్టడానికి డబ్బులు లేకపోతే జగనన్న ఫీజు కడుతున్నాడు. దానికి ఉపయోగపడుతుంది, పెద్ద చదువులకు ఉపయోగపడుతుంది.
చంద్రబాబు కూడా నేను చేస్తాను అంటున్నాడు కదా.
చెయ్యడు, ఏమి ఇవ్వలేదు ఈ
ఉమ్.
అసలు ఏ ఆయన చేసిన ఏమి ఇవ్వలేదు మాకు.
పది సంవత్సరాలలో.
ఉమ్. ఇప్పుడు రేపు మాచర్లలో ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, బ్రహ్మారెడ్డి ఎవరిని గెలిపించుకుంటారు, ఎందుకు?
రామకృష్ణారెడ్డి
రామకృష్ణారెడ్డిని గెలిపించుకుంటాం.
ఎందుకని?
మాకు ఆయనకు వస్తే మాకు బాగుంటుంది చదువుకోవడానికి.
మాకు అన్ని బాగా జరిగినాయి, ఆయన పాలనలో బాగా జరిగినాయి, ఆయన్నే గెలిపించుకుంటాం మేము.
రేపు ఎవరిని ఓటేసి గెలిపించుకోబోతున్నావు?
రామకృష్ణారెడ్డిని,
ఉమ్.
రామకృష్ణారెడ్డిని, జగన్ని.
ఎందుకమ్మా జగను
ఎందుకంటే అన్నీ చేస్తుండు కాబట్టి.
ఏం చేస్తున్నాడు?
ఏ అన్నీ చేస్తుండు. చాలా డబ్బులు వస్తుంది, పింఛన్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి.
వార్తలు వస్తా సాక్షిలో.
నీకేం వచ్చాయి?
నాకు పింఛన్ వచ్చింది, చాలా డబ్బులు వచ్చినాయి, అన్నీ.
రైతు భరోసా.
చంద్రబాబు నాకు ఒక అవకాశం ఇయ్యి అంటాడు, మళ్ళీ వేస్తావా?
ఓడేస్తాడు.
ఆ.
నా కొడుకు జగనే, వేసేదే జగన్కి. రామకృష్ణారెడ్డి కొడుకే, వేసేదే రామకృష్ణారెడ్డికి.
ఓటేసి గెలిపించుకోబోతున్నారు,
రామకృష్ణారెడ్డికి జగన్కి.
ఎందుకని?
ఆయనకే వేస్తామయ్యా, ఆయన ఏం చేయలే చంద్రబాబు.
ఉమ్.
జగన్ అన్న చేస్తాం.
జగన్ ఏం చేశాడు?
ఏం చేసిండు? ఇప్పుడు రావట్లే రైతు భరోసా డబ్బులు, పిల్లలకి చదువుకునే డబ్బులు అన్నీ వస్తున్నాయి.
ఆ, ఉమ్.
పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకి అన్నీ ఎత్తండు కదయ్యా. మొత్తం ఫ్యాన్ గుర్తుకే జగన్కే వేస్తాం, రామకృష్ణారెడ్డికే వేస్తాం.